ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఆడియో కాల్లో నల్లపురెడ్డి రాజేంద్ర రెడ్డితో ఎమ్మెల్యేపై వాడు వీడు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేసిన కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని, తమ ఎమ్మెల్యే జోలికి వస్తే తాట తీస్తామంటూ కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలు నాయకులు హెచ్చరించారు. మంగళవారం కావలి పట్టణంలోని ఎమ్మెల్యే నివాసం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతిని మహిళలు చీకొట్టి ఓడించి తీరుతారని హెచ్చరించారు. టీడీపీ పార్టీ నాయకులనే అవమానపరిచిన ప్రశాంతి రెడ్డి మరీ గెలిస్తే ఆ నియోజకవర్గ ప్రజలకు ఏమి న్యాయం చేస్తారని ఎద్దేవా చేశారు. రాజకీయాలలో ఓనమాలు నేర్చుకుంటున్న సందర్భంలో ఆచితూచి మాట్లాడాలని హెచ్చరించారు. ఎంతో మంది పార్టీలు మారినా విలువలతో కూడిన రాజకీయాలు జిల్లాలో ఉన్నాయని తెలిపారు. టీడీపీ పార్టీ అంటేనే నీకు ఇష్టం లేదు కానీ మనసు చంపుకొని టీడీపీలో చేరి మతి భ్రమించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఆవేశం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేపై ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఖబర్దారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పందింటి సుమలత, పోనుగోటి అనురాధ, నాగేశ్వరమ్మ, దాసరి అనురాధ, పద్మ, శాంతి, నిర్మల, పర్వీన్ జాన్, నెల్లూరు సీతారామమ్మ, ద్రోణాదుల వాసంతి, షమరహీం తదితరులు పాల్గొన్నారు.
చేసే ప్రశాంత కుమార్ రెడ్డి గారు అక్కడ గురించి మాట్లాడుకోవాలా, ఆయా సంబంధాల గురించి మాట్లాడుకోవాలా. ఇక్కడ మా నియోజకవర్గం గురించి, మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం అనేది అనవసరం. అసలు విషయం అది మాట్లాడకూడదు. ఆమె భర్త కావలికి వస్తే అసలు మన ఎమ్మెల్యే గారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎలాంటి welcome చెప్తారంటే, ఎంత డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళకి welcome చెప్తారంటే అంత డబ్బు ఖర్చు పెట్టి welcome చెప్తారు. అట్లాంటి సౌమ్యుడిని పట్టుకొని నువ్వు మర్యాద లేకోకుండా వాడు వీడు అని మాట్లాడితే మేము అస్సలే ఊరుకునే వాళ్ళం కాదు, ఊరుకోం కూడా. నువ్వెంత లిమిట్స్లో మాట్లాడాలంటే అంత లిమిట్స్లో మాట్లాడాలి. నీకు రాజకీయంగా మాట్లాడడం రాదేమో, రాదు అనుకుంటున్నాను నేనైతే. నీకు రాజకీయం గురించి మాట్లాడాలి అని అంటే కొన్ని లిమిట్స్ దాటకుండా మాట్లాడాలి. నువ్వు లిమిట్స్ దాటావంటే పక్కన వాళ్ళు కూడా లిమిట్స్ దాటి మాట్లాడితే మనం ఆడవాళ్ళమి భలే ఇబ్బంది పడాల్సి వస్తుంది, భలే బాధపడాల్సి వస్తుంది. కానీ అయినా కూడా మేము నువ్వు మాట్లాడావు కాబట్టి మేము మాట్లాడుతున్నాము. ఈరోజు మా ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎంత సౌమ్యులు మీడియా సోదరులకు తెలుసు, కావలి నియోజకవర్గంలో ఉండే ప్రజలకు తెలుసు.
ఈ పక్కనుండే 7 జిల్లాల నియోజకవర్గాల్లో ఉండే నాయకులకు తెలుసు. ఆయన అంత సౌమ్యులు, అంత దిగజారిపోయి మాట్లాడాల్సిన అవసరం లేదు. నువ్వు రాజకీయాల్లో ఈ రోజు ఉంటావు, రేపు వెళ్ళిపోతావు. ఎక్కడికి వెళ్ళిపోతావు? నీ బిజినెస్లు ఉంటాయి, నీకు బిజినెస్లు ఉంటాయి, నువ్వు చేసే వ్యాపారాలు అందరికీ తెలుసు. నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. నువ్వు
అన్నా, ఇంత మరీ అసభ్యంగా సంస్కారం లేకుండా మీ గురించి, మా తోడబుట్టిన అన్నదమ్ముడు గురించి మాట్లాడితే మాకు రక్తం ఉడుకుతుందన్నా, మేము తిరిగి కౌంటర్ ఇవ్వాలనిపిస్తుందన్నా, ప్లీజ్ అన్నా మాకు ఒక అవకాశం ఇవ్వండి, మాకు ఒక ప్రెస్ మీట్ పెట్టించండి అని చెప్పి మేమందరం కూడా అన్నను అడగడం జరిగింది. ఆ సందర్భంలో అన్న ఇక్కడ మీడియా మిత్రులందరినీ పిలిచి ఇక్కడ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి మా సోదరులు, మీడియా సోదరులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ముందుగా. అలాగే ఈరోజు ప్రశాంతమ్మ మాట్లాడిన దాని గురించి మా సోదరీమణులందరూ కూడా తొక్క తీసి డోలు గట్టి బాజా భజంత్రి వాయిస్తామన్నట్టుగా, ఎక్కడా తగ్గేది లేదన్నట్టుగా సోదరీమణులందరూ కూడా చెప్పడం జరిగింది. ఇదే నూటికి ముమ్మాటికి నిజం. ఎందుకంటే ఒక వ్యక్తి ఎంత సంస్కారంగా ఉంటాడో, మనం ఇంగ్లీష్లో కూడా ఒక సామెత ఉంది కదా, give respect and take respect. మనం ఎక్కడైతే మనం ఎదుటి వ్యక్తికి నమస్కారం పెడితే తిరిగి అతను పెట్టాలనుకోకపోయినా ప్రతి నమస్కారం చేస్తాం. అటువంటి భారతీయ సంస్కృతి మనది. ఈ సంస్కృతిని మరచి ఈరోజు ప్రశాంతమ్మ ఆమె పోటీ చేయాలనుకోవడం, పార్టీ మారడం, భర్తను మార్చడం, ఇవంతా ఆమె వ్యక్తిగతం, ఆమె ఇష్టం, ఆమె భర్త ఆమె వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. కానీ తన సహచర అట్లీస్ట్ ఆమె అక్కడ కూడా మరిచింది, అట్లీస్ట్ తన సహచర ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నటువంటి ఆమె ఈరోజు ఎంచుకున్నటువంటి బూటకపు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను కూడా ఆ అన్న ఓడిపోతాడు, ఈ అన్న ఓడిపోతాడు, పాపం అన్న, పాపం బావ, పాపం మామ, పాపం ఆమె, ఇటువంటి అంటే నీ పోటీ చేసే పార్టీ మీదే నీకు నమ్మకం లేకపోతే ఎందుకమ్మా నువ్వు రాజకీయంలోకి రావడం, ఎందుకమ్మా పోటీ చేయాలనుకోవడం? చెప్పండి, ఒక్కసారి ఆలోచన చేయండి. నీ భర్తకి వెన్నంటుగా ఉండి ఆయనకి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోయి ఉండొచ్చు, అది నీ ఇష్టం అనుకో, నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కానీ సంస్కారం అనేది లేదు అనేది నీ మాటల ద్వారా ప్రతి క్షణం తెలుస్తూనే ఉంది. ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో కూడా మాకు అడుగడుగునా మేము ప్రచారంలో తిరుగుతూ ఉండేటప్పుడు మాకు శత్రుపక్షం, మాకు అపోజిషన్గా ఉన్నటువంటి అన్న కూడా ఇలాగే నోటి దులతో ఏదేదో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. పాతూరుకు వచ్చి చించేస్తాం, దున్నేస్తాం, అది ఇదని. పాతూరులో కావలి నియోజకవర్గంలోనే కాదు, పాతూరు ముద్దుబిడ్డ, పాతూరు ముద్దుబిడ్డ అని ఎమ్మెల్యే గారిని ఎప్పుడూ మేము ముద్దుగా పిలుచుకుంటాం, మా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, స్నేహితులు అందరూ కూడా. ఎందుకంటే ఆయన పుట్టిన ప్రాంతం అది. అక్కడ ఆయన్ని వదిలేసి ఇంకొక ఆయనకు గౌరవం వస్తుంది అని భావించడం ఎంత ఆలోచన లేని పనో ఈరోజు ఈ శాంతమ్మ ప్రశాంతమ్మ ప్రశాంతతను కోల్పోయి అశాంతిని లోపల నింపుకొని మాట్లాడిన మాటలే. నిబద్ధత లేకుండా మాట్లాడిన మాటలకి తిరిగి ఆమె విఘ్నతకే మా సోదరి మండలం అందరూ చెప్పినట్టుగా మీరు ఇక్కడికి వచ్చినా సరే, మమ్మల్ని అందరినీ కోవూరుకు రమ్మన్నా సరే, మీరు మా ఎమ్మెల్యే గారి గురించి, ఎమ్మెల్యే గారి సంస్కారం గురించి మర్చిపోయి మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది ఎంత తప్పో మీకు మీరు కామ్గా కూర్చొని ఒక 5 నిమిషాలు ఆలోచన చేయండి. నేను ప్రతాపన్నని ఎందుకన్నానా అని ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే మిమ్మల్ని ఎంత గౌరవంగా చూశారో మా సోదరి మండలందరూ చెప్పున్నారు. మీరు ఒక వాటర్ ప్లాంట్కి 2 లక్షలు ఖర్చు పెడితే ఆ రోజు విపిఆర్ గారు ప్రతి ప్లాంట్ ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు స్వచ్ఛంగా మా ప్రతాపన్నతో అంటుంటే నేను పక్క నుండి విన్నాను, అన్నా దేనికన్నా నేను ఇచ్చింది కేవలం 2 లక్షలు మాత్రమే, మీరు దానికోసం 10 లక్షలు ఖర్చు పెడుతున్నారన్నా, ఇటువంటి వాటర్ ప్లాంట్లు ఎన్నో వస్తాయన్నా మీరు ఇచ్చేది. అటువంటి చేతికి ఎముక లేనటువంటి మా ప్రతాపన్న గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం, మీరు మాట్లాడిన ఆ పదాన్ని మేము అనడానికి కూడా మా మనసు అంగీకరించడం లేదు. మా అన్న గురించి మీరు అన్న ఆ పదాన్ని అనడానికి కూడా మా మనస్సాక్షి ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే ఆ పదాన్ని మా అన్నకి ఏ విధంగా కూడా అనర్హుడు. ఎందుకంటే 5 సార్లు పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే గెలిచింది 2 సార్లైనా ఒకసారి 5,000, రెండోసారి 15,000, రేపు 45,000 మెజారిటీతో హ్యాట్రిక్ విజయాన్ని సాధించి మంత్రిగా తిరిగి కావలి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయేటటువంటి మంచి వ్యక్తి, మంచి దంపతులు కూడా వారు. ఇక్కడ అన్న లేకపోయినా అక్క కూడా అదే అన్నతో సమానంగా ఎన్నో అందరినీ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరిని సోదరీమణిని ఆదరించే సంస్కృతి వారిది. వారిని మీరు ఆ విధంగా మాట్లాడడం అనేది నూటికి ముమ్మాటికి తప్పు అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులందరికీ సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.